ఆయన ఒక మండలానికి బాస్, కూర్చోవడానికి కుర్చీ కూడా లేకపోవడంతో తగిన న్యాయం చేయలేకపోతున్నానని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు మండల విద్యాధికారి రాములు నాయక్. ఇల్లందకుంట మండలంలో ఉన్న దాదాపు 30 ప్రభుత్వ ప్రైమరీ, ప్రాథమిక, ప్రాథమికోన్నత, ఉన్నత పాఠశాలలకు ఆయన ఒక బాస్. మండల విద్యాధికారి రాములు నాయక్ సెప్టెంబర్ మాసంలో ఇల్లందకుంట మండల విద్యాధికారిగా బాధ్యతలు స్వీకరించారు. ఇల్లందకుంట మండల కేంద్రంలో ఉన్న మండల విద్యా వనరుల కేంద్రాన్ని ఉన్నత అధికారులు మండల పరిషత్ కార్యాలయానికి కేటాయించారు. దీంతో మండల విద్యాధికారి కూర్చోవడానికి కనీసం కుర్చీ కూడా లేకపోవడంతో తాను సక్రమంగా విధులు నిర్వహించలేకపోతున్నానని, ప్రభుత్వ పాఠశాలలకు సంబంధించిన విషయాలను గురించి చర్చించడానికి వచ్చిన ఉపాధ్యాయులకు సరైన సౌకర్యం లేకపోవడంతో ఇబ్బందులు పడుతున్నారని వాపోయారు. మండలంలో ఉన్న విద్యాధికారి పరిస్థితి ఈ రకంగా ఉంటే మండలంలో గ్రామీణ స్థాయి అధికారుల స్థాయి ఏ విధంగా ఉందో అర్థమవుతుంది. ఈ విషయం గురించి జిల్లా విద్యాధికారి దృష్టికి తీసుకెళ్లడం జరిగిందని, అక్కడి నుండి కలెక్టర్కు పంపించారని, కలెక్టర్ నుండి సీఈఓకు పంపించడం జరిగిందని అధికారులు చెప్తున్నారని పేర్కొన్నారు. మండల కేంద్రంలో తనకు కేటాయించిన ఎంఆర్సీ భవనాన్ని తక్షణమే తమ ఆధీనంలోకి వచ్చే విధంగా ఉన్నతాధికారులు చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు.
Ellandhakunta మండలి ఎంఈఓగా ఇన్ఛార్జి ఎంఈఓగా హెచ్ఏసి ఇవ్వడం జరిగింది. సెప్టెంబర్ 26 నుంచి విధులు నిర్వహిస్తున్నా. విధులు నిర్వహిస్తే అన్ని స్కూళ్ళు విజిట్ చేస్తున్నా, కానీ నేను కూర్చోవడానికి నాకు ప్లేస్ అనేది లేదు. దాదాపు మండలంలో 30 పాఠశాలలు, high school, primary school, upper primary school ఉన్నాయి. ఈ పాఠశాలలో పనిచేసే ఉపాధ్యాయులు ఎంఈఓను కలవడానికి చాలా నానా విధులు, నానా రకాలుగా కష్టాలు పడుతున్నారు. అసలు ఎంఈఓ అడ్రస్ లేదు, కూర్చోవడానికి కుర్చీ లేదు. ఈ ఎంఆర్సి భవనము వనరుల కేంద్రం అనేది ఎంపీడీఓ ఆఫీస్కి అప్పచెప్పడం జరిగింది. కావున ఈ ఉపాధ్యాయ మిత్రులు నాకు కలవడానికి కానీ, నేను వాళ్ళతో మాట్లాడడం కానీ, మీటింగ్ పెట్టడం కానీ చాలా కష్టంగా ఉంది. కాబట్టి ఈ ఎంఆర్సీని మా ఎంఈఓ ఆఫీస్గా ఇప్పించగలరని ఉన్నత అధికారులు కూడా కోరడం జరిగింది. అయినా దీని గురించి ఎక్కువ పట్టించుకోవడం లేదు. కాబట్టి నాకు కుర్చీ అనేది కావాలి, నేను కూర్చోవడానికి ప్లేస్ కావాలి. మా ఉపాధ్యాయ మిత్రులతో చర్చ పెట్టుకోవడానికి, మాట్లాడడానికి, వాళ్ళ సమస్యలు పరిష్కరించడానికి కూడా అవకాశం ఉండే విధంగా మా ఎంఆర్సీని మాకు ఇప్పించగలరని కోరుతూ.